నాకైతే ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. మా హస్బెండ్ మంచిగా వండి పెడతాడు.
ఉత్తి మాటలే, వండుడేం లేదు, వంటలు ఉండవు.
వండుడేం లేదు కాదు, ఇప్పుడు అవన్నీ చేసింది ఎవరు? నేను.
నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి, ఎప్పుడైనా అవసరం పడవచ్చు లాయర్తోని.
చిటపట నడుముల ఊపులు ఒక ఇరుసున్న వరస.
ప్రతి బర్త్డేకి తను ఆర్ఫనేజ్లో ఒక బియ్యం బ్యాగు ఇంకా చికెన్ అట్లా వాళ్ళకి వేసేసి వస్తుండే.
నువ్వే పోయి ఫస్ట్ స్టవ్ వెలిగి డ్యాన్స్, పెద్ద డ్యాన్స్, మంచి పని అట్లుంటుంది. ఒకప్పుడు ఇవన్నీ ఉన్నాయా? ఏమున్నది, మంచిగా పెంచుకునే కోళ్ళని తీసుకొచ్చి కోసుకొని మంచిగా నాటుకోడిని మంచిగా మసాలా పెట్టి తినేది.
గైస్ మంచిగా లేదని కింద కామెంట్లు పెట్టండి, ఇంకోసారి ఇవి తినాల్సిన అవసరం ఉండదు నాకు.
Hi friends, welcome back to my channel Warangal Ammai. Chicken pakodi చేపిస్తా అని చెప్పిన కదా, నువ్వు చెయ్యవని నాకు తెలిసే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టిన.
నేను చెయ్యా,
చికెన్ పకోడీ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు మేము. చూడండి, చికెన్ అయితే నేను ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టిన, అయినాక వేయడానికి పళ్ళెం కూడా రెడీగా పెట్టిన.
స్పూన్తో వేస్తా.
స్పూన్ కాదు, చేయితోనే వేయాలి. స్పూన్ కాదు, స్పూన్తోనే వేయరు, చేయితోనే వేయాలి.
చేయితో ఎందుకు వేస్తారా? స్పూన్తోనే వేస్తారు.
అర్థమైందా? స్పూన్తో కాదు, చేయితోనే వేయాలి. చేయితోనే వేస్తేనే టేస్ట్ తెలుస్తుంది, అర్థమైందా? అయితే నేను దీంట్లో ఏమేమి వేసిన అంటే, చికెన్ని మంచిగా వాష్ కడుక్కొని దాంట్లో
సర్ఫ్ ఎంత చేసి
అట్లేం కాదు, కడుక్కొని చికెన్లో గరం మసాలా, జీలకర్ర పొడి అది పెట్టట్లే, గరం మసాలా, జీలకర్ర పొడి, ఒక ఎగ్, కార్న్ఫ్లోర్ కొంచెం గుడ్డేస్తారు చూడు.
గుడ్డ ఎందుకు వేసినావే గిన్నెలా?
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను కదా.
సరే సరే.
గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, కార్న్ఫ్లోర్, ఒక ఎగ్, కారం, ఉప్పు, పసుపు, అల్లం, ఇవన్నీ వేసి ఇట్లా మ్యారినేట్ చేసిన.
కొంచెం నా చెమట
ఇప్పుడు దీన్ని ఆల్మోస్ట్ నేను ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసి 1 అవర్ అవుతుంది. ఇగో ఈయన రాలే ఇదోరా, అందుకే వెయిట్ చేసిన. 1 అవర్ అవుతుంది, మంచిగా మ్యారినేట్ అయింది. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము, తిందాం.
చేస్తుంది.
చెయ్యాలి, నువ్వు చేస్తుంది కాదు, చెయ్యాలి.
ఔరా అమ్మక చెల్ల కించి నమ్మడమెల్ల అంత.
ఓకే, ఏంటంటే ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క గర్ల్కి ఒక డ్రీమ్ ఉంటుంది. ఏంటంటే మనం పెళ్ళి చేసుకున్న మన హస్బెండ్ మనకి వండి పెడితే తినాలి, చూడాలి అని అనే ఒక డ్రీమ్ ఉంటుంది. నాకైతే ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. మా హస్బెండ్ మంచిగా వండి పెడతాడు టేస్టీగా.
అయితే నేను లైక్ 9th class 10th class హాస్టల్లో చదువుకున్నా. అండ్ హాస్టల్లో చదువుకున్నాక అక్కడనే ఫ్రెండ్స్ వండుతుంటే అట్లా అలవాటు అయ్యేది హాస్టల్లో. ఒకవేళ వండే కుకింగ్ వాళ్ళు లేనప్పుడు మేము ట్రై చేసేది అట్లా అట్లా తెలుసు. నేను ఆడిషన్స్కి అటు ఇటు వెళ్తుంటే ఒక్కొక్కసారి నేను రూమ్ తీసుకొని కూడా ఉన్నా చాలామందితోని. అప్పుడు ఇక రూమ్లో అట్లా అలవాటు అయిపోయింది అన్నట్టు. నేను ఆల్మోస్ట్ అన్నీ చేస్తా, 99% చేస్తా, ఓ 1% ఏమైనా రాకపోతుండొచ్చు.
ఆ 1% నేను చేస్తాను అన్నట్టు. కానీ నిజం చెప్తాను, నిజం ఒప్పుకుంటా, ఏ నిజం నిజం ఒప్పుకోవాలి. నాకంటే పాపాయి మంచిగా చేస్తాడు, నాకంటే ఎక్కువ వంటలు పాపాయికే వచ్చు నిజంగా, అది ఒప్పుకుంటా.
ఒప్పుకోవాలి మరి, ఒప్పుకుంటే ఏంది?
చేస్తా, కాకపోతే
లేదు లేదు, చెయ్యదు చెయ్యదు, కష్టం.
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూరి.
సో మా హస్బెండ్ అయితే చాలా మంచోడు. అట్లా అని చెప్పి ఈరోజు చికెన్ పకోడీ రాదు పాపాయికి, నాకు వచ్చు.
చికెన్ వచ్చు, చికెన్ పకోడీ, కానీ ఏవేవో
ఓవర్ యాక్టింగ్ చెయ్యకు. ఎప్పుడు చెయ్యలే, ఎప్పుడు చెయ్యలే, నేను చేసి నేను నేర్పించిన, చేస్తుండే ఇప్పుడు. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా, అవన్నిట్లా కలర్ కొంచెం కలర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక కొంచెం బయట మనము జర చికెన్ పకోడీ తింటే ఎర్రెర్రగా ఉంటుంది కదా, అట్లా కొంచెం అట్లా ఏమంటారు చూడనీకి మంచిగా కనబడనీకి కలర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ చేసుకోవద్దు, కొంచెం చేసుకోవాలి అంతే. ఇగో అవన్నీ వేసి పెట్టి ఇగో లాస్ట్కి తినడానికి తినేటప్పుడు ఉల్లిపాయలు నంచుకోవడానికి ఉల్లిపాయలు కూడా కట్ చేసిన. ఇవి కరివేపాకు లాస్ట్లో ఫ్రై చేసి వేసుకుంటే బాగుంటుంది.
ఉత్తి మాటలే, వండుడేం లేదు, వంటలు ఉండవు.
వండుడేం లేదు కాదు, ఇప్పుడు అవన్నీ చేసింది ఎవరు? నేను. అర్థమైందా?
ఏందిర ఓరి బొమ్మరిది తిక్కల వీరని అక్క వేగలేను నీ.
సరే కానీ చేద్దుదా, నాకు ఆకలి అవుతుంది. దా.
ఇప్పుడు నేను చెయ్యి పెట్టా,
షెబాష్ బేటా షెబాష్,
ఇప్పుడు నేను చెయ్యి పెట్టా, ఇప్పుడు అన్న
you won my heart, you won my heart.
నేనేం గెలవలే, నేను ఓడిపోయినా. గైస్, తొందర మంచి లాయర్ ఎవరైనా ఉంటే నాకు పర్సనల్గా కాంటాక్ట్ చేయండి. ఎప్పుడైనా అవసరం పడవచ్చు లాయర్తోని.
చిటపట నడుముల ఊపులు ఒక ఇరుసున్న వరస.
ఏమో కొడుతుంది.
నేనే పెద్ద లాయర్ను, ఇక నీకు ఇంకా లాయర్ ఎందుకు
అరే కోతిదానా.
ఫ్రెండ్స్ అట్లా.
గైస్, ఈ Warangal అమ్మాయి అనే ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. And ఇంకోటి తెలుసా, ఇంకొక 80 సబ్స్క్రైబర్స్ అయితే 15,000 సబ్స్క్రైబర్స్ అవుతారు.
15 కాదే, 15, 15,000.
15,000 నేనే 15,000. సరే చలో, ఈ వీడియోతో 20 చేసేస్తారు అనుకుంటున్నా, చూడాలా. అయితే ఈ తొందరగా 20K subscribers చేస్తే వాళ్ళ ఇంటికాంచెల్లి నాకు బంగారం అన్న ఏదన్నా.
అదంతేం లేదు కానీ నిజం చెప్పాలంటే నాకు ఇట్లా బ్లైండ్ పీపుల్ అంటే బ్లైండ్ వాళ్ళు కొంచెం చూపు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సర్వ్ చేయాలి ఏదో ఒకటి అనేది నా డ్రీమ్ అన్నట్టు. అది నేను పాపాయితోనే కలిసి అంటే నేను అనుకున్నా ఒకప్పుడు, అంటే మా స్కూళ్ళకి ఒక ఏదో చిన్న అయినప్పుడు అప్పుడు వచ్చిర్రు బ్లైండ్ వాళ్ళు. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా మా పాపాయికి
అండ్ ఇంకో విషయం తెలుసా మీకు, హాసిని అంటే ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు 3 months అవుతుంది నాతో ఉంటుంది. అయితే పెళ్ళి కాకముందు ప్రతి బర్త్డేకి తను ఆర్ఫనేజ్లో ఒక బియ్యం బ్యాగు ఇంకా చికెన్ అట్లా వాళ్ళకి వేసేసి వస్తుండే.
పెళ్ళై అట్లా అంటే ఏదో అట్లా మన చిన్న సహాయం అంతే. అండ్ ఇప్పుడు నాకు ఎందుకో అట్లా బ్లైండ్
అందుకే దేవుడు కలుపుతూ ఉంటాడు అట్లా. నేను కూడా హెల్ప్ చేస్తాను కదా చాలామందికి.
పాపాయితోని ఈసారి 20K subscribers అయినప్పుడు ఖచ్చితంగా నేను బ్లైండ్ స్కూల్కి వెళ్ళి నా వంతు సహాయం నేను చేయాలని నేను కోరుకుంటున్నా. అది మీ వల్ల అవుతుంది, నేను చేయాలంటే మీ వల్ల అవుతుంది.
గైస్ మీరందరూ నా ఒక చిన్న రిక్వెస్ట్, మీరందరూ దేవునికి మొక్కండి కొంచెం హాసిని వంట వల్ల నాకు ఏం కావద్దని.
సో మీరు చేయండి ప్లీజ్. ఇప్పటికేమన్నా అవుతుందా?
సొంతం.
బాగా అన్నీ గిట్లనే చేస్తాడు అంతా. దా చేద్దాం దా తొందరగా. ఏ కొట్టుడు కాదు, ఫస్ట్ స్టార్ట్ చేయి.
చూడు
అరే పక్కోళ్ళు లేస్తారే పాపయ్య, అద్దు పాపయ్య. అరే చెప్పేది నూనె పోయి ఫస్ట్ స్టవ్ వెలిగి, స్టవ్ వెలిగి, అర్థమైందా?
సరే చెప్పు. అది ఎవరైనా చేస్తారు, నూనె పోసుకొని చేద్దాం అనుకున్నా.
అరే ఆన్ చేయక ముందుకే వెళ్ళి అరే నూనె పోయి ఇప్పుడు ఆగు, కాగని అది మూకుడు కాగని పోయి ఇంకా ముక్క మునగాలి.
ఏది కాగాలి నాకు తెలుసు ఎంత పోయాలో. ఏ అందుకు ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలంటుకపోవాలే నువ్విలా.
డ్యాన్స్ డ్యాన్స్ పెద్ద డ్యాన్స్, మంచి పని అట్లుంటుంది. అంటుకపోవాలి కళ్ళలో పడాలి.
అందుకో ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా.